నమస్తే అందరికీ, welcome to my channel. శ్రీనివాసుడు నుంచి వెంకటేశ్వర స్వామి వరకు ఎలా మారారో తెలుసుకుందాం. కలియుగం ప్రారంభమయ్యాక భూమి మీద పాపం పెరిగింది. భక్తుల కష్టాలు పెరిగాయి. దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ప్రార్థించారు. భగవాన్, భక్తులను రక్షించడానికి ఒక మార్గం చూపండి. బ్రహ్మదేవుడు, శివుడు కలిసి మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు. కలియుగంలో భక్తులను రక్షించడానికి నేనే భూలోకానికి వెళ్తాను. కోలాహల పర్వతంపై నివసిస్తూ అందరికీ ఆశీర్వాదం ఇస్తాను. వకుళాదేవి సంరక్షణ. శ్రీనివాసుడు భూలోకానికి వచ్చి కోలాహల పర్వతంలో నివసించడం మొదలుపెట్టాడు. అక్కడ వకుళాదేవి అనే తల్లి రూపంలో ఉన్న ఆవు చూసుకుంది. వకుళాదేవి ప్రతిరోజు ఆహారం పెట్టేది. తనకు తల్లి లేని లోటు వకుళాదేవి భర్తీ చేసింది. పద్మావతీదేవి పుట్టుక. ఆ సమయంలో ఒక రాజ్యం పుత్రకామేష్టి యజ్ఞం చేసింది. రాజుకు పాప అయింది. ఆమె పద్మావతి. అద్భుతమైన అందం, భక్తి కలిగిన ఆ బాలిక పెరిగి పెద్దయింది. ఒకరోజు అడవిలో విహరించే సమయంలో పద్మావతి కన్ను పడింది శ్రీనివాసుడిపై. శ్రీనివాసుడు ఆమెను చూసి ప్రేమలో పడ్డాడు. ఈ కలయిక దైవయోగం. కలియుగంలో భక్తులను రక్షించడానికి వారిద్దరి వివాహం జరగాలి. పెళ్లి ఏర్పాట్లు. శ్రీనివాసుడు వకులాదేవిని పంపి పద్మావతి తండ్రిని కలవమని చెప్పాడు. మొదట రోజు కోపగించుకున్న తర్వాత ఇది దైవ నిర్ణయం అని గ్రహించాడు. అప్పటి నుండి పెద్ద ఏర్పాట్లు జరిగాయి. నారదుడు, బ్రహ్మదేవుడు, శివుడు, దేవతలు అందరూ విచ్చేశారు. వివాహం ఘనంగా జరిగింది. భూమిపై మొదటి బ్రహ్మాండమైన దైవ వివాహం ఇదే. కోలాహల పర్వతంపై నివాసం. వివాహం తర్వాత శ్రీనివాసుడు, పద్మావతి కోలాహల పర్వతంపై నివసించడం మొదలుపెట్టారు. అప్పుడు ఆ పర్వతం వెంకటాద్రిగా ప్రసిద్ధి చెందింది. శ్రీనివాసుడు భక్తుల కోరికలు నెరవేర్చేవాడు. ఆయనను ఎవరు ఎలాంటి సమస్యతో పిలిచినా వెంటనే స్పందించేవాడు. తలకేసల కథ. ఒకరోజు ఒక గొప్ప ఋషి కోపంతో శ్రీనివాసుడిపై దండ వేసి గాయపరిచాడు. ఆ గాయం వల్ల ఆయన తలపై కేశాలు ఊడిపోయాయి. తన భక్తురాలు నీలాదేవి తన కేశాలను తీసి సమర్పించింది. ఆ రోజు నుంచి ఎవరు తలనీలాలు సమర్పించినా స్వామి ఆశీర్వదిస్తాడని విశ్వాసం ఏర్పడింది. భక్తుల రక్షణ. కాలక్రమేణా భక్తులు తమ సమస్యలతో వచ్చి పూజలు మొదలుపెట్టారు. దేవతలు ప్రతిరోజు పూజా విధానాలు నిర్ణయించి నిత్య కై కైంకర్యం మొదలుపెట్టారు. తిరుమలలో నిత్య అర్చన, వసంతోత్సవాలు, బ్రహ్మోత్సవాలు మొదలైనవి ఆరంభమయ్యాయి. ఇలా శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామిగా స్థిరపడి కలియుగ ప్రధాన దైవంగా భక్తులను రక్షించడం కొనసాగిస్తున్నాడు. ఇప్పటికీ తిరుమల వెళ్ళి నమ్మకంతో ప్రార్థించిన భక్తుల కోరికలు నెరవేరుతాయి. శ్రీనివాసుడు ఒకటే చెబుతాడు, భక్తి ఉంటే చాలు, నేను నీ పక్కనే ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.